నేటి దిన వాక్య ధ్యానం కొరకు పరిశుద్ధ గ్రంథాన్ని తెరిచి 136వ కీర్తన 3వ చరణంలో రాయబడిన వాక్యాన్ని చదువుకుందాం. ప్రభువుల ప్రభువునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిరంతరముండును. చదవబడిన ఈ వాక్య భాగంలోని దీవెన నా ప్రియులకు మీరందరూ పొందుదురుగాక. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన ప్రభువులకు ప్రభువు అయి ఉన్నారు. ప్రభువు అను పదము యజమానుడని, కర్త అని పలు అర్థాలు ఇస్తూ ఉంది. ప్రభువులు అని అనగా భూమి మీద మానవులైనటువంటి వారిని పరిపాలించినటువంటి రాజులు, అధికారులు, నాయకులు, పాలకులు అనేటటువంటి విషయాన్ని ఇక్కడ మనం గమనించాలి. కొలసీలకు రాసినటువంటి పత్రిక 1వ అధ్యాయం 16వ వచనంలో, అవి సింహాసనములైన, ప్రభుత్వములైన, ప్రధానులైన, అధికారములైన సర్వము ఆయన యందు సృజింపబడెను, సర్వము ఆయన ద్వారాను ఆయనను బట్టి సృజింపబడెను అనేటటువంటి విషయాన్ని ఇక్కడ తెలియచేయటం మనం గమనించగలం. ఎంతమంది భూమి మీద గొప్పవారని పిలువబడిన వారందరికీ యేసుక్రీస్తు ప్రభువారు ప్రభు అయి ఉన్నారు. నాడు ఇశ్రాయేలు ప్రజలు తమ జీవితంలో తమను పాలించినటువంటి ఎందరో రాజులను వారు చూసినటువంటి వారు. యెషయా గ్రంథం 26వ అధ్యాయం 13వ వచనంలో, యెహోవా మా దేవా, నీవు గాక వేరు ప్రభువులు మమ్ము నేలిరి అని ఇక్కడ తెలియచేయటం గమనించగలం. ఇశ్రాయేలు ప్రజలకు దేవుడే ప్రభువుగా ఉంటే ఐగుప్తు దేశపు రాజు వారిని ఏలుబడి చేశాడు. ఆ తర్వాత కాలంలో కొందరు వీరిపై యుద్ధాలు చేసి వీరిపై పాలన చేశారు. ఎంతో కీడును, బాధను వాళ్ళు అనుభవించారు. ఆ పరిస్థితుల్లో వారు ప్రభు వైపు చూసినప్పుడు ఆయన వారికి జయమిచ్చి వారిని విడిపించినటువంటి విషయాలను చరిత్రలో మనం చూడగలం. ఆ కారణం చేతనే వీరు అంటున్నారు కదా, ఇప్పుడు నిన్ను బట్టి నీ నామమును స్మరింతుము అని ఇక్కడ తెలియచేయటం గమనించగలం. ఇతరులైనటువంటి వారు వీరి మీద పరిపాలన చేయటానికి గల కారణం చరిత్రలో వారి వారి అవిధేయతలను బట్టి, పాపములను బట్టి ఇతరులు వారిపై ఏలుబడి చేసిన విషయాలను మనం గమనించగలం. ఈ మాటలు వింటున్నటువంటి నా ప్రియ సహోదరి సహోదరులు, మనం తీసుకునే ఆలోచనల విషయంలో, మనం వేసే ప్రతి అడుగు విషయంలో, మనం తలంచే ప్రతి కార్యం విషయంలో, మనం తలపెట్టే ప్రతి విషయంలో దేవుని యొక్క నడిపింపును బట్టి మనం చేసినప్పుడు ఖచ్చితంగా మరెవ్వరూ కూడా మనలను తప్పుదారిలో నడిపించడానికి అవకాశం ఉండదు. ఆ కారణం చేతనే ఎల్లప్పుడూ సర్వమును సృజించిన దేవుడున్నాడని ఆయనకు మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారంగా ఉన్నప్పుడు నిశ్చయంగా భూమి మీద సజీవుడైన ఎల్లప్పుడూ ఉండే దేవుని చేత మనం నడిపింపబడతాం. అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసినటువంటి పత్రిక 8వ అధ్యాయము 14వ వచనంలో దేవుని ఆత్మచేత ఎందరు నడిపింపబడుదురో వారందరూ దేవుని కుమారులై ఉందురని ఇక్కడ తెలియచేయటం మనం గమనించగలం. గనుక మనము లోకాన్ని, లోకాశలను మనకు ప్రభువులుగా కాక యేసుక్రీస్తును మన జీవితంలో కలిగి ఉండి ఆయన మార్గంలో నడిచి నిశ్చయముగా ఆయన అనుగ్రహించే దీవెనలు పొందటానికి, నిరంతరము కృపచూపు దేవుడు అనుగ్రహించే దీవెనలు పొందుటకు ఈ మాటల చేత పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. కృపగలిగిన మా తండ్రి, మీకు వందనాలు. నేడు విన్న ఈ మాటలు మా హృదయాలలో భద్రపరిచి దీవించండి. నూతన సంవత్సర దయాకిరీటాన్ని పొందిన మా ప్రియుల జీవితాలకు మీరే ప్రభువుగా ఉండి వారికి మేలు చేయండి. దైవజనులను, వారి కుటుంబాన్ని, సేవా పరిచయను దీవించండి. కృంగిన వారిని లేవనెత్తండి, దుఃఖితులను ఆదరించండి. నేటి దిన దీవెనలు మా ప్రియులకు సమస్త విషయాలు అనుగ్రహించి మేలు కలుగు చేయమని యేసు క్రీస్తునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు తోడు నడిపించునుగాక. ఆమెన్. నేడు విన్న ఈ మాటలు.